मम्मी, लाइट आई?
नहीं बेटा, नहीं आई अभी लाइट।
मम्मी।
ఆమె ఇన్సులేషన్ లేని విద్యుత్ తీగను తాకడంతో కరెంట్ షాక్ తగిలి దూరంగా పడిపోయింది. ఇటువంటి పరిస్థితిలో ప్రథమ చికిత్సను ఎలా చేయాలి? ఈరోజు విషయం విద్యుత్ షాక్ కొట్టినప్పుడు ప్రథమ చికిత్స. First aid for electric shock. మన చుట్టూ ఎలక్ట్రికల్ ఉపకరణాలు మరియు విద్యుత్తు ఉన్నాయి. అవి ఎంత ఉపయోగకరమైనవో అంత ప్రమాదకరమైనవి కూడా. ఎందుకంటే కరెంట్ షాక్ తగిలితే మనం కాలిపోతాం మరియు మన ప్రాణాలు కూడా పోతాయి. బాధితుడిపై షాక్ యొక్క ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది వోల్టేజ్, బాధితుడి వయస్సు మరియు ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. విద్యుత్ షాక్ తగిలిన వ్యక్తి యొక్క సాధారణ లక్షణాలు: తిమ్మిరి పట్టడం లేదా జలదరింపు, కండరాల తిమ్మిరి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదా శ్వాస అస్సలు తీసుకోలేకపోవడం, నాడి నెమ్మదిగా కొట్టుకోవడం లేదా క్రమరహితంగా ఉండడం, తలనొప్పి, చూడటం లేదా వినడంలో సమస్యలు, క్రమరహిత హృదయ స్పందన లేదా గుండెపోటు రావడం, కరెంట్ షాక్ కొట్టిన భాగం కాలిపోవడం. ప్రథమ చికిత్స చేయడానికి మీరు శాంతంగా ఉండండి. ముందుగా బాధితురాలు విద్యుత్తో సంబంధం కలిగి ఉన్నారో లేదో తనిఖీ చేయండి. మీ సొంత భద్రత మరియు బాధితురాలి భద్రత కోసం పవర్ సోర్సును జాగ్రత్తగా ఆఫ్ చేయండి. వీలైతే విద్యుత్ యొక్క మెయిన్ స్విచ్ ఆఫ్ చేయండి. బాధితురాల్ని విద్యుత్ మూలం నుంచి వేరు చేయడానికి ఎలక్ట్రికల్ ఇన్సులేటర్ను ఉపయోగించండి. పొడి చెక్క, చీపురు హ్యాండిల్ లేదా ప్లాస్టిక్ వంటివి. బాధితురాలు విద్యుత్తో సంబంధాన్ని కోల్పోయిన తర్వాత మాత్రమే మీరు ప్రథమ చికిత్స కోసం ఆమెని తాకాలి. ముందుగా బాధితురాలి పరిస్థితిని చెక్ చేయండి. విద్యుత్ షాక్ పొందిన తర్వాత మూడు పరిస్థితులు సంభవించవచ్చు. మొదటిది, బాధితురాలు స్పృహలో ఉంది మరియు దెబ్బ తగిలిన ప్రదేశంలో కాలిన గాయాలు ఉన్నాయి. రెండవది, బాధితురాలు అపస్మారక స్థితిలో ఉంది కానీ శ్వాస తీసుకుంటుంది. మూడవది, బాధితురాలు అపస్మారక స్థితిలో ఉంది మరియు శ్వాస తీసుకోవడం లేదు. మొదటి పరిస్థితి అంటే బాధితురాలు స్పృహలో ఉంది, శ్వాసను సాధారణంగా తీసుకుంటుంది, కానీ విద్యుత్ షాక్ కారణంగా కాలిపోయింది. అటువంటి పరిస్థితిలో మంట నుంచి ఉపశమనం పొందడానికి 10 నుంచి 15 నిమిషాలు నీటి కింద ఉంచడం ద్వారా చల్లబరచండి. దీని తర్వాత బాధితురాల్ని డాక్టర్ దగ్గర చూపించండి, ఎందుకంటే ఆమెకి విద్యుత్ షాక్ తగిలింది మరియు పరీక్షించడం అవసరం. రెండవ పరిస్థితి, బాధితురాలు అపస్మారక స్థితిలో ఉంది కానీ శ్వాస తీసుకుంటోంది. వెంటనే అంబులెన్స్ కోసం కాల్ చేయండి.
एम्बुलेंस लेके आइए।
ఫోన్లో పరిస్థితిని స్పష్టంగా వివరించండి.
पीछे बेटा करंट लगा, वो नंगा तार था ना, उसने हाथ लगा दिया।
బాహ్య గాయాలు ఏమైనా ఉన్నాయేమో అని పూర్తిగా తనిఖీ చేయండి. బాధితురాల్ని రికవరీ పొజిషన్లో ఉంచండి. బాధితురాలికి ఎక్కడైనా కాలిపోతే శుభ్రమైన గుడ్డను నీటిలో ముంచి చల్లబరచండి. మూడవ పరిస్థితి, ఇది చాలా తీవ్రమైనది. కరెంట్ షాక్ కొట్టిన బాధితురాలు అపస్మారక స్థితిలో ఉంది. పల్స్ కొట్టుకోవడం లేదు మరియు శ్వాస ఆడటం లేదు. ఈ పరిస్థితిలో అంబులెన్స్ కోసం అత్యవసర కాల్ చేయండి మరియు వెంటనే సిపిఆర్ ప్రారంభించండి. సిపిఆర్ ఇవ్వడం ద్వారా ఆక్సిజనేటెడ్ రక్తం బాధితురాలి శరీరంలో ప్రసరించడం కొనసాగుతుంది. ఇది ప్రాణాలను రక్షించే టెక్నిక్. విద్యుత్ షాక్ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇన్సులేషన్ లేని వైర్లను ఉపయోగించవద్దు. నీటి నుండి విద్యుత్ పరికరాలను రక్షించండి మరియు తడి చేతులతో ఎలక్ట్రికల్ పాయింట్లను తాకవద్దు. ఎలక్ట్రికల్ పనిచేస్తున్నప్పుడు రబ్బర్ లేదా ప్లాస్టిక్ చెప్పులు ధరించండి. ఎలక్ట్రికల్ ఉపకరణాలను రిపేర్లు లేకుండా మంచిగా ఉంచండి. వైరింగ్ను మంచి స్థితిలో ఉంచండి. చాలా పాత వైర్లు కూడా షాకుకు కారణమవుతాయి. ఎలక్ట్రికల్ కనెక్షన్లు సరిగ్గా ఎర్తింగ్ చేయండి. ఎలక్ట్రికల్ ఉపకరణాలు మరియు పాయింట్లకు పిల్లలను దూరంగా ఉంచండి. పిడుగులు లేదా తుఫాను సమయంలో చెట్టు కింద నిలబడకండి. వీలైనంత త్వరగా ఇంటి లోపల ఆశ్రయం పొందండి. ఒక ముఖ్యమైన విషయం, మెరుపు వల్ల కూడా మీరు షాక్కు గురవుతారు. అటువంటి పరిస్థితుల్లో ప్రథమ చికిత్స అందించడానికి బాధితుణ్ణి వెంటనే తాకవచ్చు. బాధితుని గుండా విద్యుత్ ప్రవహించడం లేదు. ప్రథమ చికిత్స పద్ధతి ఇంతకు ముందు నేర్చుకున్న విధంగానే ఉంటుంది. ప్రథమ చికిత్స నేర్చుకోండి, అప్రమత్తంగా ఉండండి.